అందరికీ నమస్కారం. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో నాలుగో ఫేజ్ పూర్తయింది. ప్రత్యేకంగా ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కూడా ఒకే ఫేజ్ లో ఎన్నికలు పూర్తి చేసుకోవడం జరిగింది. సో ఈ ఫేజ్ లో ఏమైంది అనేది మనం చూద్దాము. ఇక్కడ రెండో ప్రత్యేకత ఏంటంటే ఈ ఫేజ్ తో కలిపితే ఒక డెబ్బై శాతం సీట్లలో ఎన్నిక అయిపోయినట్టే. కాబట్టి ఒక నిర్ణయాత్మక ఫేజ్ గా దీన్ని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మొదటి మూడు ఫేజ్ లో మనం చూసాము, NDA బీజేపీ కూటమి ఒక బ్యాక్ ఫుట్ లో ఉన్నట్టు, వాళ్ళకి కనీసం నలభై సీట్లు మొదటి మూడు ఫేజ్లో రెండు వేల పంతొమ్మిదితో కంపేర్ చేసుకుంటే వాళ్ళ ఖాతాలోంచి బయటికి వెళ్ళిపోయినట్టు మనకు కనిపిస్తోంది. అయితే అదే ట్రెండ్ కంటిన్యూ అవుతుందా, లేకపోతే ఈ మధ్య ఏదైతే మతపరమైన ప్రచారము హిందూ ముస్లిం అంశాలు తీసుకొచ్చి ఏదైతే ప్రచారం చేస్తున్నారో ప్రధాని మోడీ గానీ అమిత్ షా గానీ, దాని ప్రభావం వలన మళ్ళీ ఏమైనా ట్రెండ్ మారుతుందా అనేది ఈ ఫేజ్ లో మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు రాష్ట్రాల వారీగా చూసుకుంటే మరో ప్రత్యేకత మనకి ఈ ఫేజ్ లో కనిపిస్తుంది. ఈ మొత్తము తొంభై ఆరు సీట్లలో ఎన్నికలు జరిగాయి ఈ ఫేజ్ లో, పది రాష్ట్రాలు యూనిట్ టెరిటరీ కలిపితే దాంట్లో నలభై తొమ్మిది అంటే సగానికి సగం బీజేపీ NDA కూటమి ఖాతాలో రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నాయి. కానీ పన్నెండు మాత్రమే India కూటమి ఖాతాలో ఉన్నాయి. ముప్పై ఐదు సీట్లు అదర్స్ అంటే ఇతరుల కాలంలో ఉన్నాయి. ఇప్పుడు ఇతరుల కాలంలో ఉన్న సీట్లు ఎంతవరకు NDA ఖాతాలోకి వెళ్ళొచ్చు, ఎంతవరకు India ఖాతాలోకి వెళ్ళొచ్చు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా ఉంది. ఈ ముప్పై ఐదు సీట్లలో చూసుకుంటే మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఎక్కువ సీట్లు ఉన్నాయి. ఇరవై రెండు సీట్లు వైఎస్ఆర్ సిపికి ఆంధ్రప్రదేశ్ లో ఉండడము, తొమ్మిది సీట్లు తెలంగాణలో బీఆర్ఎస్ ఖాతాలో ఉండడము, ఒక సీట్ ఎంఐఎంకు ఉండడము, ఇది మనకి కనిపిస్తుంది. సో ఈ సీట్లు ఇప్పుడు ఏమవుతాయనేది ఉత్కంఠగా ఉంది. దేశమంతా కూడా దీని గురించి చూస్తోంది. అయితే తెలుగు రాష్ట్రాలకు వచ్చే ముందర మనం ఇతర రాష్ట్రాల్లో ఏమవుతుందనే చూద్దాం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో పదమూడు సీట్లలో ఎన్నిక జరిగింది ఈసారి. పదమూడులో పదమూడు కూడా గతంలో NDA ఖాతాలో బీజేపీ ఖాతాలో ఉన్నవే. అయితే ఉత్తరప్రదేశ్ లో తప్పనిసరిగా క్షేత్రస్థాయిలో బీజేపీకి వ్యతిరేకత అనేది మనకు స్పష్టంగా కనిపిస్తోంది, అంటే పెరుగుతున్న వ్యతిరేకత. దాంట్లో ఇప్పుడు అక్కడ ఎన్నికలు జరిగిన సీట్లలో మన సామాజిక కార్యకర్తలతోటి క్షేత్రస్థాయిలో మాట్లాడినప్పుడు ఇప్పుడు సీతాపూర్ లాంటి సీటు తప్పనిసరిగా కాంగ్రెస్ కు వస్తుంది అంటున్నారు. కన్నౌజ్ సీట్ లో వాస్తవానికి అఖిలేష్ యాదవే పోటీ చేస్తున్నారు, అది కూడా సమాజ్వాదీ పార్టీకి వచ్చే అవకాశం బలంగా ఉంది. ఇక ఇతర సీట్లు ఇప్పుడు ఉన్నావ్ అనే సీట్ ఉంది, అక్కడ ఇంతకు ముందర ఒక దళిత బాలిక రేప్ ఇన్సిడెంట్ కూడా జరిగింది. అక్కడ సాక్షి మహారాజ్ అని ఒక కాంట్రవర్షియల్ గా ఉన్న యూనియన్ మినిస్టర్ అక్కడ బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు. అయితే బలమైన క్యాండిడేట్ గా అన్ను టండన్ అనే ఒక మహిళ అక్కడి నుంచి పోటీ చేయడము, ఆవిడ కూడా గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇట్లాగా ఉత్తరప్రదేశ్ లో ఈ పదమూడులో కూడా మూడు నుంచి ఐదు సీట్లు బీజేపీ నుంచి India కూటమి ఖాతాలోకి వచ్చే అవకాశం ఉంది. అదే పక్క రాష్ట్రమైన బీహార్ చూసుకుంటే కూడా మనకు అదే ట్రెండ్ కనిపిస్తుంది. అంటే ఇంతకు ముందు రెండు వేల పంతొమ్మిదితో కంపేర్ చేసుకుంటే వ్యతిరేకత బీజేపీకి పెరుగుతోంది. వాస్తవానికి మొన్ననే యోగేంద్ర యాదవ్ బృందం వాళ్ళు అక్కడ పర్యటించినప్పుడు క్షేత్రస్థాయిలో survey చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ NDA కూటమికి ఓటేసిన వాళ్లలో ముగ్గురులో ఒకళ్ళు మళ్ళీ వాళ్ళ ఓటు మార్చుకుని ఈసారి కాంగ్రెస్ ఆర్జేడీ కూటమికి వేస్తామని వాళ్ళు చెబుతున్నారు. ఇదే రకమైన ట్రెండ్ కనుక ఉంటే చాలా సీట్లు అటు నుంచి ఇటుకి మళ్ళుతాయి. కనీసం సగం సీట్లైనా కూడా ఇటువైపు మళ్ళే అవకాశం ఉంది. అయితే బీహార్లో ఈసారి ఐదు సీట్లలోనే ఎన్నికలు జరిగాయి. దాంట్లో ఒక రెండు సీట్లు చేతులు మారొచ్చు అనేది తెలుస్తోంది మనకి. ఇక మధ్యప్రదేశ్కి వస్తే అక్కడ ఎనిమిది సీట్లలో ఎనిమిది కూడా రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీకే వచ్చాయి. అక్కడ కూడా ఒక మూడు సీట్లు ముఖ్యంగా ట్రైబల్ బెల్ట్ లో మారొచ్చు అనేది అక్కడ పరిశీలకులు చెప్తున్నారు. మహారాష్ట్ర విషయానికి వస్తే అక్కడ పదకొండు సీట్లు ఎన్నికలు జరిగింది. దాంట్లో తొమ్మిది సీట్లు NDA బీజేపీ కూటమి చేతిలోనే ఉన్నాయి. ఆ ఒకటి ఎంఐఎం చేతిలో ఉంది, ఒకటి కాంగ్రెస్ కు వచ్చింది. అయితే అక్కడ కూడా కొన్ని సీట్లు బీజేపీ కూటమి నుంచి కాంగ్రెస్ కూటమికి మారొచ్చు అనేది కనిపిస్తోంది. అక్కడ ముఖ్యంగా నందూర్బర్, షిరిడి, ఔరంగాబాద్ అక్కడ క్షేత్రస్థాయిలో వర్క్ చేస్తున్న వాళ్ళు చెప్తున్నది ఆ మూడు సీట్లు కూడా మారే అవకాశం ఉందని. ఈ సీట్లు అన్ని కూడా మారకపోవచ్చు. వెస్ట్ బెంగాల్లో కూడా ఈ ఎనిమిది సీట్లలో ఒక రెండు సీట్లు గతంలో బీజేపీకి వచ్చినవి ఇప్పుడు మళ్ళీ India కూటమిలోకి రావచ్చు అనేది చెప్తున్నారు. ఈ సీట్లు అన్ని మారకపోయినా కూడా వీటిల్లో కొన్ని మారినా కూడా ఒక పది నుంచి పన్నెండు సీట్లు ఇతర రాష్ట్రాల్లో NDA కూటమికి వచ్చినవి India కూటమి ఖాతాలోకి మారే అవకాశం చాలా బలంగా మనకి కనిపిస్తుంది. అయితే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ లో గతసారి ఇరవై రెండు సీట్లు వైఎస్ఆర్సీపీకి వచ్చాయి. అయితే ఇప్పుడు సమీకరణాలు మారడం తోటి జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ కూడా కూటమి చేశాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఈ మూడు పార్టీలకు విడివిడిగా పోటీ చేసాయి. వాళ్ళకి వచ్చిన ఓట్ షేర్ అంతా కలుపుకుంటేనే అప్పుడు మూడు సీట్లు వచ్చాయి. ఇప్పుడు కనీసం పది సీట్లైనా వాళ్ళకి అవకా వచ్చే అవకాశం ఉంది, అంటే కేవలం ఆ ఓటు శాతం కలుపుకుంటే. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి కొన్ని వర్గాలలో ఉన్న వ్యతిరేకత కూడా దాన్ని కలుపుకుంటే ఈ టీడీపీ కూటమి యొక్క ఓట్లు సీట్లు పెరిగే అవకాశం అయితే కనిపిస్తోంది. అయితే కొంతమంది పూర్తిగా వైఎస్ఆర్సీపీ తుడిచిపెట్టిపోతుంది అంటున్నారు, అదైతే అవ్వదనేది మనకి కనిపిస్తుంది. రిలయబుల్ గా మన క్షేత్రస్థాయిలో వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం చూసుకుంటే ఒక రాయలసీమలో ఎనిమిది సీట్లు అయితే వైఎస్ఆర్సీపీకే ఖాయంగా వస్తాయనేది అనిపిస్తుంది. కడపలో మాత్రము వైఎస్ షర్మిల గారు పోటీ చేస్తున్న చోట టీడీపీ శ్రేణులు కూడా అక్కడ షర్మిలకే మద్దతు ఇవ్వడం అనేది కొంత విషయం కనిపిస్తుంది అక్కడ. సో దాని వలన ఏమన్నా అక్కడ అప్సెట్ ఉంటుంది అనేది చూడొచ్చు. అయితే అరకు కానీ విజయనగరం కానీ ఇట్లా ఉత్తరాంధ్రలో ఒక రెండు సీట్లు కూడా వైఎస్ఆర్సీపీకే వస్తాయనిపిస్తుంది. కాబట్టి పదిహేను టీడీపీ కూటమికి పది వైఎస్ఆర్సీపీకి కూటమికి వచ్చే అవకాశం కొంచెం బలంగా కనిపిస్తుంది. అది ఇంకొంచెం క్లోజ్ అయితే పదమూడు పన్నెండు కూడా అవ్వచ్చు. అంటే అమలాపురం కానీ ఏలూరు ఇట్లాంటి సీట్లు వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి అక్కడ టైట్ గానే పోటీ ఉన్నట్టే మనము చెప్పుకోవాలి. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో అత్యంత ముఖ్యమైన పరిణామము పదేళ్లుగా పవర్ లో ఉన్న బీఆర్ఎస్ బలహీనపడము, చాలా నియోజకవర్గాల్లో మూడో స్థానానికి వెళ్ళిపోవడము. గత ఎన్నికలలో రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళకి వచ్చిన తొమ్మిది సీట్లు వాళ్ళ ఓట్ షేరు ఎటువైపు మళ్లుతాయి అనేది ఇప్పుడు ఆసక్తికరమైన విషయంగా ఉంది. ఇప్పుడు తెలంగాణలో పదిహేడు లోక్సభ సీట్లలో చూసుకుంటే ఒక ఆరు సీట్లు తప్పనిసరిగా మనం కాంగ్రెస్ ఖాతాలో వేయొచ్చు. అవి ఖమ్మం, నల్గొండ, మహబూబాబాద్, వరంగల్, పెద్దేపల్లి, నాగర్ కర్నూలు. ఈ సీట్లన్నింటిలో కూడా మొన్ననే జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో యాభై యాభై ఐదు శాతం దాకా ఓట్లు కాంగ్రెస్ కే పడ్డాయి. అంటే బీఆర్ఎస్ బీజేపీ ఓట్లు రెండు కలిపినా కూడా దానికంటే ఒక పది శాతం ఓట్లు కాంగ్రెస్ కే పడ్డాయి. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో కూడా మనకి అదే రకమైన మద్దతు కనిపిస్తోంది. కాబట్టి ఆ ఆరు కాంగ్రెస్ కే వస్తాయి. వాటిల్లో కొన్ని సీట్లలో ఇప్పుడు పెద్దేపల్లి లాంటి సీట్లో బీజేపీ క్యాండిడేట్ కొంచెం క్లోజ్ గా రావడం జరిగింది. అయినా కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ కే వస్తాయనేది మన అంచనా. అదే విధంగా మహబూబ్ నగర్, భువనగిరి సీట్లు అయితే అసెంబ్లీ ఎన్నికల్లో చాలా ఆధిక్యత కాంగ్రెస్ ఉంది, కానీ వాస్తవానికి లోక్సభ ఎన్నికల్లో కొంచెం మరింత క్లోజ్ పోటీ అయితే జరిగింది. అయినా కూడా ఈ రెండు సీట్లు ఇప్పుడు తుది అనాలిసిస్ లో చూస్తే కాంగ్రెస్ కే వస్తాయనేది మనకి కనిపిస్తుంది. కరీంనగర్, మల్కాజ్గిరి సీట్లు బీజేపీకి వచ్చే అవకాశమే చాలా బలంగా అయితే ఉంది. ఇప్పుడు ఐదు సీట్లలో చాలా టఫ్ పోటీ ఉంది. ఆదిలాబాద్, నిజామాబాద్, జహీరాబాద్, చేవెళ్ల, సికింద్రాబాద్ సీట్లలో ముఖ్యంగా కాంగ్రెస్ కి బీజేపీకి మధ్యన. దీంట్లో ఆదిలాబాద్ సీటు గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అక్కడ ఒక సామాజిక కార్యకర్త, ఒక ముప్పై ఏళ్ళ నుంచి ప్రజాసేవ చేస్తూ ఒక టీచర్ గా ఉండిన ఆదివాసీ మహిళ ఆత్రం సుగుణకి కాంగ్రెస్ పార్టీ సీట్ ఇవ్వడం జరిగింది. మాలాంటి సామాజిక కార్యకర్తలు అందరూ కూడా ఇటువంటి ఆదివాసీ మహిళ కనుక మన తెలంగాణ నుంచి ఎన్నికైతే అది తెలంగాణకే గర్వకారణం అనేది కూడా అనుకుంటూ ఉన్నాము. కాబట్టి ఆవిడ గెలవాలనేది ఆశపడుతున్నాము. అయితే అక్కడ కూడా చాలా టఫ్ పోటీ ఉంది. కాంగ్రెస్ వాస్తవానికి మూడో పొజిషన్ లో ఉన్నా కూడా ఆత్రం సుగుణ క్యాండిడేట్ గా ప్రకటించిన తర్వాత చాలా బలం పుంజుకుంది. అయితే అక్కడ గోడం నగేష్ బీజేపీ క్యాండిడేట్ గా ఉన్న ఆయన గతంలో బీఆర్ఎస్ నుంచి ఇక్కడికి రావడం వల్ల బీఆర్ఎస్ శ్రేణుల్లో ఇంకా కొంత ఓటు బీజేపీ వైపుకే పడే అవకాశం ఉందనేది కూడా మనకు కనిపిస్తుంది లాస్ట్ టూ త్రీ డేస్ లో. కాబట్టి అక్కడ పోటీ అయితే గట్టిగానే ఉంటుంది. ఇక మిగిలిన ఈ ఐదు పోటీగా ఉన్న సీట్ల అన్నింటిలో కూడా ముఖ్యంగా మైనారిటీలు ఎంత బలంగా ఓటింగ్ చేశారు, వాళ్ళ ఓట్లు ఏకపక్షంగా కాంగ్రెస్ కి పడ్డాయా, అదే విధంగా ఎస్సీలు ఓబీసీలు ఏ విధంగా ఓటేశారు, యువత ఎట్లా ఓటేసింది, మహిళలు ఎట్లా ఓటేశారు, సో ఇవన్నీ కూడా ఫైనల్ రిజల్ట్ ని ప్రభావితం చేస్తాయి. అంతేకాకుండా ముఖ్యంగా బీఆర్ఎస్ ఓట్లు, బీఆర్ఎస్ మద్దతుదారులు ఏ పక్షానికి ఎక్కువ మొగ్గు చూపారనేది కూడా చాలా క్రూషియల్ అంశంగా ఉంది. ఇక మెదక్ విషయానికి వస్తే బీఆర్ఎస్ కి బీజేపీకి మధ్యన అక్కడ పోటీ బీఆర్ఎస్ కే వచ్చే అవకాశం ఉందనేది అనిపిస్తోంది. హైదరాబాద్ లో అయితే ఎంఐఎం కే బలమైన అవకాశం ఉంది. మొత్తము తెలంగాణ విషయం చూసుకుంటే పది నుంచి పన్నెండు సీట్లు కాంగ్రెస్ కు రావచ్చు, మూడు నుంచి ఆరు సీట్లు బీజేపీకి రావచ్చు, ఒక సీటు బీఆర్ఎస్ కి, ఒక సీటు ఎంఐఎం కి వచ్చే అవకాశం. ఇప్పుడు మొత్తం నేషనల్ పిక్చర్ కనుక మనం చూసుకుంటే ఏవైతే ఇతరుల ఖాతాలో ముప్పై ఐదు సీట్లు ఉన్నాయో దాంట్లో దాదాపు ఇరవై సీట్లు కాంగ్రెస్ కూటమి పక్షంలోకి వచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది. ఇక బీజేపీ NDA కూటమి విషయానికి వచ్చేసరికి తెలుగు రాష్ట్రాల్లో ఇంతకు ముందర వాళ్ళకి ఏడు సీట్లు ఉన్నాయి, ఇంకో అదనంగా పది నుంచి పద్నాలుగు సీట్లు వచ్చే అవకాశం ఉందనేది కనిపిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ మారిన రాజకీయ సమీకరణాల వలన ఇక్కడ బీఆర్ఎస్ బలహీన పడ్డము, అదేవిధంగా అక్కడ కొత్త కూటమి జేఎస్పీ టీడీపీతో ఏర్పరచడం వలన ఈ NDA అక్కడ లాభపడుతుంది. అయితే ఇతర రాష్ట్రాల్లో ఇదే ఫేజ్ లో ఒక పన్నెండు సీట్లు తగ్గే అవకాశం ఉందని వలన నెట్ రిజల్ట్ చూస్తే ఈ ఫేజ్ లో వాళ్ళకి సీట్లు పెరిగేలా కనిపించట్లేదు. అంటే ఇంతకుముందు నలభై తొమ్మిది ఏవైతే వచ్చాయి తొంభై ఆరులో నలభై తొమ్మిది యాభై అక్కడే ఉండే అవకాశం మనకి కనిపిస్తుంది. కానీ India కూటమి, కాంగ్రెస్ కూటమి మాత్రం ఒక ఇరవై సీట్లు గెయిన్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు మొత్తము మనం ట్రెండ్ కనుక చూసుకుంటే ఈ రెండవ ఫేజ్ తర్వాత బీజేపీ నాయకులు ప్రధాని మోడీ, అమిత్ షా దగ్గర నుంచి హిందూ ముస్లిం అంశాలు తీసుకొచ్చి ముస్లింలకు వ్యతిరేకంగా విద్వేషపూరితమైన ప్రసంగాలు చేయడము, ఓబీసీ ఎస్సీ రిజర్వేషన్లు తీసేసి ముస్లింలకి ఇచ్చేస్తారనే రకమైన ఒక తప్పుడు ప్రచారం చేయడము, ఈ వీటన్నిటి ప్రభావము పడుతుందా లేదా అనేది ఒక ఆసక్తికరమైన విషయము. కానీ ఈ ట్రెండ్స్ కనుక మనం చూస్తే దాని ప్రభావం ఎక్కువ మనకి కనిపించట్లేదు. వాస్తవానికి రెండు రోజుల క్రితం ప్రధాని మోడీ కూడా తన స్పీచ్ లో నేను ఎప్పుడు కూడా హిందూ ముస్లిం అంశాలను లేవనెత్తబోను, అట్లా చేస్తే నేను ప్రజా జీవితం నుంచి వెనక్కి బయటికి వెళ్ళిపోవాల్సి ఉంటుందని వ్యాఖ్య చేయడం తోటి వాళ్ళకు కూడా అర్థమైనట్టుంది ఈ ముస్లిం విద్వేషాలు అనేవి ఎన్నికల్లో పని చేయట్లేదని. కాబట్టి ముఖ్యంగా మనకి నిరుద్యోగము, ధరల పెరుగుదల, ఇటువంటి ఆర్థిక అంశాలు, అదేవిధంగా బీజేపీ మళ్ళీ బలంగా పవర్ లోకి వస్తే రాజ్యాంగాన్నే మార్చేయగలదు, సామాజిక న్యాయము, అదేవిధంగా మతాల మధ్యన సమానత్వము, ఇటువంటి అంశాలకి చాలా ప్రమాదం ఉందనేది ప్రజల్లోకి చాలా బలంగా వెళ్ళిపోయింది. సో ఈ అంశాలు వాస్తవానికి ఎన్నికలను ఎక్కువ ప్రభావితం చేస్తున్నాయి. కాబట్టి ఇదే ట్రెండ్ కనుక వచ్చే మూడు ఫేజ్లో కూడా కంటిన్యూ అయితే బీజేపీకి రెండు వందల ఇరవై సీట్లు కూడా రావడం కష్టమే. అదేవిధంగా NDA కూటమి తప్పనిసరిగా మెజారిటీ కంటే తక్కువే వస్తాయి అనేది కనిపిస్తుంది. అయితే వచ్చే మూడు ఫేజ్లో ఏమవుతుందో మనం చూద్దాం.